Hi friends, welcome to my channel. నేను మీ తెలంగాణ అమ్మాయి. ఇగో రెండు అరటి పండ్లు ఉంటే సింపుల్గా ఈజీగా బనానా ప్యాన్ కేక్ ఎట్లా చేయాలో చూపిస్తా. సాయంత్రం పూట ఇట్లా పిల్లలకి చేసి పెట్టండి, మంచిగా ఉంటాయి. ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకొని రెండు అరటి పండ్లు తోలు తీసేసి దీన్ని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇట్లా అన్నీ కట్ చేసుకొని ఆ మిక్సీలో వేసుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక రెండు గుడ్లు కొట్టి వేసుకోవాలి. కేక్ తినేటప్పుడు ఎగ్ స్మెల్ ఏం రాదన్నమాట, చాలా బాగుంటుంది. ఇట్లా రెండు గుడ్లు వేసుకున్న తర్వాత దీనిలో ఒక కప్పు వరకు చక్కెర వేసుకోవాలి. మనం కేక్ చేసేటప్పుడు కొంచెం వెనీలా ఎసెన్స్ వేసుకుంటాం కదా, అది కొంచెం వేసుకోవాలి. బేకింగ్ సోడా కొంచెం వేసుకొని ఒక కప్పు వరకు పాలు పోసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. పట్టుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలో పోసుకొని ఇందులో మీకు కావాలంటే ఒక కప్పు మైదా పిండి అన్న వేసుకోండి. మైదా పిండి కంటే ఎక్కువ గోధుమ పిండి వేస్తే బాగుంటుంది అనమాట పిల్లలకి హెల్తీగా. వేసుకున్న తర్వాత ఇట్లా బాగా కలిపేయండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా రావాలి మీకు పిండి. ఇట్లా కలిపి ఒక పదిహేను నిమిషాలు దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిపైన కొంచెం నూనె కానీ నెయ్యి అయినా బటర్ అయినా ఏదన్నా వేసుకొని ఇట్లా ప్యాన్కి మొత్తము స్ప్రెడ్ చేసుకున్నాక ఒక చిన్న చెంచా తీసుకొని ఇట్లా చిన్న చిన్నగా ప్యాన్ కేక్ వేసుకోవాలన్నమాట. పెద్దగా వేస్తే ఏంటంటే ఇవి సాఫ్ట్గా ఉంటాయి కదా, తీసేటప్పుడు కొంచెం విరిగిపోతాయి అన్నమాట. ఇలా చిన్నగా వేసినాం అనుకోండి తీయడానికి ఈజీగా వస్తుంది. ఒక సైడ్ మొత్తం మంచిగా వేగిన తర్వాత రెండో సైడ్ తిప్పేసుకొని ఒక రెండు నిమిషాలు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా సాయంత్రం పూట పిల్లలకు చేసియండి, చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లా వచ్చింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye అందరికీ.